అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు జాన్సన్. నేను మై లైఫ్ స్టైల్లో డిస్ట్రిబ్యూటర్ని. లెవెల్ ప్రకారం అయితే CTC continental team coordinator plus star pearl అంటారు. CTC plus star pearl. So ఈ లైవ్ ఏంటి అని అంటే my life style అనేటువంటిది ఎందుకు బెటర్, సో ఏ ఏ అంశాలు మై లైఫ్ స్టైల్ని మంచి పొజిషన్, ఒక నెంబర్ 1 పొజిషన్లో ఉంచుతున్నాయి. ఓకే, సో అటువంటి విషయాలను ఒక 2-3 విషయాలను మేము ముందు ఉంచడానికి ఈ యొక్క లైవ్ అనేటువంటి చేస్తున్నాను. మై లైఫ్ స్టైల్లో చేస్తున్నటువంటి ప్రతి డిస్ట్రిబ్యూటర్ కూడా ఈ విషయాలను తెలుసుకొని ఉండటం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం చేస్తున్నటువంటి కంపెనీలో ఎటువంటి హైలైట్ పాయింట్స్ ఉన్నాయి అనేటువంటిది మనకు తెలియకపోతే ఎలాగా చాలామంది కూడా సార్ పలాని వ్యక్తి పలాని ప్లాన్, పలాని వ్యక్తి పలాని ప్లాన్ అంటున్నారు. అంటే ముందు దానికి దీనికి వ్యత్యాసం మనం చూసుకోవాలి అని అంటే ముందు మన ప్లాన్ ఎలా ఉందో మనకు తెలియాలి కదా. సో మంచి మంచి ఒక 2-3 విషయాలను మనం ఈ యొక్క లైవ్లో చూద్దాం. Why my lifestyle, why my lifestyle better than other companies, why my lifestyle plan is better than other companies. My lifestyle యొక్క ప్లాన్ అనేటువంటిది ఉన్నటువంటి మిగతా కంపెనీల కన్నా కూడా ఎందుకు బెటర్ అనేటువంటిది మనం చూద్దాం. ఒక 2-3 విషయాలు మాత్రమే చూడండి ఫ్రెండ్స్. మనం చేస్తున్నటువంటి పని ఒకటే ఉండి రెండు చోట్ల మనం పని చేస్తున్నాం, పని ఒకటే, పని చేసే గంటలు ఒకటే, కానీ ఇన్కమ్ మాత్రం తేడాగా వస్తుంది. మీరు ఇక్కడ ఈ యారో మార్క్ ఉన్న చోట చూడండి, ఎఫర్ట్ అనేటువంటిది సేమ్ ఉంది, దాని క్రింద కూడా ఎఫర్ట్ సేమ్ ఉంది, కానీ ఇక్కడ పెట్టినటువంటి ఎఫర్ట్కి ఇక్కడ వచ్చేటువంటి రిజల్ట్ చాలా చిన్నగా ఉంది. ఇక్కడ పెట్టిన ఎఫర్ట్కి ఇక్కడ వచ్చేసేటువంటి ఇన్కమ్ చాలా పెద్దగా ఉంది. ఎఫర్ట్లో, మన యొక్క శ్రమలో, మన యొక్క వీటిల్లో తేడా లేదు, కానీ వచ్చేటువంటి ఇన్కంలో తేడా ఉంది. ఎఫర్ట్ ఒకటే, ఒక చోట ఎక్కువ వస్తుంది, ఒక చోట తక్కువ వస్తుంది. మీరు ఎక్కడ పని చేస్తారు? ఎక్కువ వచ్చే చోటే కదా. సో ఎక్కడ ఎక్కువ వస్తుంది, ఎలా వస్తుంది, దానికి గల కారణాలు ఏంటి అనేటువంటిది 2-3 విషయాలు మనం చూద్దాం. ఓకే, ఈ my life style plan అనేటువంటిది సింపుల్ ప్లాన్. సింపుల్ అంటే ఈజీగా డూప్లికేట్ చేసుకోగలిగినటువంటి, డూప్లికేట్ అంటే ఎదుటి వాళ్ళు దాన్ని అనుసరించగలిగినటువంటి ప్లాన్. వితౌట్ టెన్షన్తో మనం దీన్ని పనిచేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, దీంట్లో పని చేసుకుంటూ వెళ్ళొచ్చు.
ఏమేమి ఇన్కమ్స్ ఉన్నాయి దీంట్లో అంటే రీటైల్ ప్రాఫిట్. ఫస్ట్ ఏ రోజుకి ఆ రోజు మనం ఇన్కమ్ సంపాదించుకోవడానికి రీటైల్ ప్రాఫిట్ ఉంది దీంట్లో. రెండోది sales turnover bonus STB. Sales turnover bonus STB. ఈ సేల్స్ టర్నోవర్ బోనస్ అంటే మనం ఎవరికైతే మనం ఇంట్రడ్యూస్ చేస్తామో వాళ్ళ ద్వారా జరిగేటువంటి సేల్స్ టర్నోవర్ ఏదైతే ఉందో దాని మీద నుంచి వచ్చేటువంటి మనకు బోనస్. ఆ బోనస్ ఏదైతే ఉందో అది వీక్లీ వస్తుంది. సంవత్సరంలో మనకి ఎన్ని వారాలు ఉంటాయి? 52 వారాలు ఉంటాయి కదా, 52 పేఅవుట్లు వస్తాయి మై లైఫ్ స్టైల్లో. Yes. Next performance bonus, loyalty bonus, rank income, NTC bonus, TDF team development fund, royalty, ఇవన్నీ కూడా మంత్లీ బోనస్లు. మంత్లో వచ్చేసి మనకు ఇక్కడ మంత్లీ బోనస్లు వచ్చేసి క్యాలెండర్ మంత్స్ ఏవైతే ఉన్నాయో, ఒక సంవత్సరంలో క్యాలెండర్ మంత్స్ ఏవైతే ఉన్నాయో 12 ఉంటే my life style months మాత్రం 13 ఉంటాయి. అంటే రీటైల్ ఏ రోజు ఆ రోజు రాగా ప్లస్ వీక్లీ పేఅవుట్ అనేటువంటిది 52 పేఅవుట్స్ వస్తాయి. 52 పేఅవుట్లు ప్లస్ మంత్లీ 13 పేఅవుట్లు is equal టోటల్గా వచ్చేసి ఒక 65 పేఅవుట్స్ మనం తీసుకోవడానికి అవకాశం ఉంది ఇక్కడ. ఓకే, అంటే 12 నెలకొక పేఅవుట్, నెలకొక చెక్ తీసుకుంటున్నటువంటి సందర్భంలో మన కంపెనీలో, మన my lifestyle global private లిమిటెడ్లో 52 weekly పేఅవుట్లు plus 13 monthly పేఅవుట్లు is equal to 65 పేఅవుట్లు తీసుకోవచ్చు. అంటే మిగతా వాటికి ఇక్కడ ఎంత తేడా ఉందో ఒకసారి చూడండి. ఓకే, జెన్యున్ కంపెనీస్తో మాత్రమే మనకు ఏ రోజు ఆ రోజు పేఅవుట్ ఇచ్చే కంపెనీ ఉందండి. ఒక గల్లీ కంపెనీతో మనం పోల్చుకోవడానికి అది ఏ రోజు ఉంటుందో ఏ రోజు పోతుందో తెలియదు. ఒక లెవెల్లో ఉన్నటువంటి కంపెనీలతో పోలిస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర రిజిస్టర్ అయినటువంటి కంపెనీలు, ఇంకా బాగా చెప్పాలంటే టాప్ 10లో ఉన్నటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటితో మాత్రమే. Okay, right. Then next చూడండి, ఇతర కంపెనీల లీడర్లు కానివ్వండి, ఇతర కంపెనీల్లో చేస్తున్నటువంటి డిస్ట్రిబ్యూటర్లు కానివ్వండి, వాళ్ళు ప్లాన్ చెప్పేటప్పుడు వాళ్ళేమి తప్పేం చెప్పరు, వాళ్ళేమి తప్పులు చెప్పరు. మీరు డిస్టర్బ్ చేయకండి నన్ను. ఎప్పుడైతే ప్లాన్ చెప్తుంటారో ఆ ప్లాన్ చెప్పేటప్పుడు వాళ్ళేం తప్పేం చెప్పరు. కానీ ఏం చేస్తారో తెలుసా, వాళ్ళు నిజాన్ని దాచిపెడతారు. ఆ చెప్పవలసినటువంటి నిజం ఏదైతే ఉందో ఆ నిజాన్ని దాచి దాన్ని హైడ్ చేసి దాన్ని లేదా దాన్ని దాటవేసి చెప్తారు. దానివల్ల ఏం జరుగుతుంది అని అంటే చక్ర వ్యూహంలోకి మనం అడుగు పెడతామే తప్ప బయటికి రావటం అనేటువంటిది మన చేతుల్లో ఉండదు. చక్ర వ్యూహంలో అడుగు పెడతాం కానీ బయటికి రావటం అనేది మన చేతుల్లో ఉండదు. సో అది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ముందు కొన్ని విషయాలు చెప్తాను చూడండి, అవునా కాదా ఏంటి అనేటువంటిది మీకు అర్థమవుతుంది. ఓకే, చూడండి, most of the other companies, ఎక్కువగా బయట ఉన్న కంపెనీలలో very low BV and high selling product, బాగా సేల్స్ అవుతున్నటువంటి ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన బీవీ చాలా తక్కువగా ఇవ్వటం జరుగుతుంది. హై సెల్లింగ్ బాగా అమ్ముడుపోతుంటుంది, ఆ సేల్స్ అసలు అడిగి తీసుకుంటూ ఉంటారు, చాలా బాగా సేల్స్ ఉంటుంది ఆ ప్రోడక్ట్కి. కానీ ఆ ప్రోడక్ట్ మీద బీవీ అనేటువంటిది చాలా తక్కువగా ఇవ్వడం జరుగుతుంది. లో బీవీ అండ్ హై సెల్లింగ్, అమ్ముడు పోయేటువంటి వస్తువుల మీద చాలా తక్కువ బీవీ ఇవ్వటం జరుగుతుంది. Very high BV, high BV on low selling products. అసలు సెల్ అవ్వనటువంటి ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, సేల్స్ తక్కువ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన లో బీవీ, ఆ హై బీవీ ఇవ్వటం జరుగుతుంది. ఎక్కువ సేల్ అయ్యేటువంటి దాటి మీదేమో తక్కువ బీవీ, అలాగే అసలు సేలే అవ్వనటువంటి దాని మీద ఎక్కువ బీవీ, ఇలా ఇస్తూ మ్యాక్సిమం వాళ్ళు ఎంత ఎక్కువ ఇచ్చినా కానీ 60% మించి బీవీ ఇచ్చేటువంటి కంపెనీ దాదాపుగా నాకు తెలిసి అయితే లేదు. అదర్ సైడ్ my life స్టైల్కి వచ్చి చూస్తే మీరు highest 75% BV and high selling products, బాగా సేల్స్ అయ్యేటువంటి ప్రొడక్ట్స్లో మై లైఫ్ స్టైల్లో ఉన్నటువంటి మీకు ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు, హైయెస్ట్ సేల్స్ ఉన్నటువంటి ప్రోడక్ట్ మీ మైండ్లోకి ఏ ప్రోడక్ట్ వచ్చిందో అది 75% బీవీలో ఉంటుంది. Okay, high result oriented products ఏవైతే ఉన్నాయో, హై సెల్లింగ్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ప్రీమియం బ్రాండ్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు 75% బీవీలో ఉంటుంది. ఇక్కడ ఫిక్స్ బీవీ 100 రూపీస్ పర్చేస్ చేసామంటే 75, 500 చేసామంటే 375, 1000 పర్చేస్ చేసామంటే 750 BV, fix BV. Other companies లాగా బాగా సేల్ అయ్యేటువంటి ప్రొడక్ట్స్ మీద తక్కువ బీవీ, అస్సలు సేల్ అవ్వనటువంటి ప్రొడక్ట్స్ మీద ఎక్కువ బీవీ అనేటువంటి ఈ జిమ్మిక్కులు ఇక్కడ లేవు, ఈ గిమ్మిక్కులు ఇక్కడ లేవు. ఇకపోతే జనరల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. జనరల్ ప్రొడక్ట్స్ మీద 35% బీవీ ఫిక్స్, అంతే. 10% BV, 15% BV, 25% BV, ఇట్లాంటి గేమ్స్ అనేటువంటివి my life style global private లిమిటెడ్లో లేవు. మనకు కమిషన్స్ వచ్చేటువంటిది, మనకు ఇన్కమ్స్ వచ్చేది, మనకు రెమ్యునరేషన్ మనకు వచ్చేది బీవీ పైన కానీ మనం కంపెనీకి పే చేసేటువంటి డబ్బుల మీద కాదు. సో కాబట్టి బీవీ తక్కువ ఇస్తే మనకు ఎలా ఇన్కమ్ వస్తుంది ఒకసారి ఆలోచించండి. కాబట్టి హయ్యెస్ట్ బీవీ ఉంది, that's why my lifestyle is the better than other companies. ఒక పాయింట్ ఇది. Then next వచ్చేసి మ్యాక్సిమం ఇప్పుడు టాప్ 10లో ఉన్నటువంటి కంపెనీస్లో మనం చూసినట్లయితే మ్యాక్సిమం కంపెనీస్లో ఇలా 6 డైరెక్ట్ లెగ్స్ ఉండాలి, 6 డైరెక్ట్ లెగ్స్ ఉండాలి. చూడండి, మనం ప్లాన్ చెప్పేటప్పుడు మనం ఒక మాట చెప్తాం, ఇక్కడ money ఫ్రీడమ్ ఉంటుంది, అన్నిటితో పాటు పేరు ఉంటుంది, ప్రతిష్ట ఉంటుంది, దాని అన్నిటితో పాటు వీటన్నిటిని అనుభవించడానికి టైం ఫ్రీడమ్ ఉంటుంది అని చెప్తాం. పేరు, డబ్బు, గుర్తింపు, రికగ్నేషన్ ఇంకేవైతే వాడాలో అవన్నీ వాడి వాటన్నిటితో పాటు వాటన్నిటిని అనుభవించడానికి ఏం కావాలి? టైం ఫ్రీడమ్ కావాలి. ఈ టైం ఫ్రీడమ్ కావాలని చెప్తాం మనం ప్లాన్లో. ప్లాన్ చెప్పేటప్పుడు ఒక వ్యక్తిని, ఒక కొత్త వ్యక్తిని ఆహ్వానించేటప్పుడు, అవునా కదా, ఆహ్వానిస్తాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ వ్యక్తి పోగొట్టుకునేది ఏంటంటే టైం ఫ్రీడమ్. అది ఎలాగా అంటే ఇది చూడండి, ఇక్కడ 6 మెంబర్స్ని వేశారు కదా కింద. ఈ 6 మెంబర్స్లో ఈ చివర ఉన్నవాడు ఈ చివరి వాడికి సర్వీస్ ఇవ్వలేడు, ఈ చివర ఉన్నవాడు ఈ చివరి వాడికి సర్వీస్ ఇవ్వలేడు. ఇందులో ఉన్నటువంటి ఆరుగురులో ఎవ్వరు ఎవ్వరికి సర్వీస్ ఇవ్వలేరు. మరి అందరికీ సర్వీస్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఎవరిపైన ఉంది? వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసినటువంటి, వాళ్ళని డైరెక్ట్గా స్పాన్సర్ చేసినటువంటి మీ పైనే ఉంది, మీ పైనే ఉంటుంది, మీ పైనే ఉంటుంది. సో ఇక్కడ 6 మెంబర్స్ని వేశారు. ఈ 6 మెంబర్స్కి సర్వీస్ చేస్తున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు ఇస్తే ఎన్ని రోజులు అయిపోయింది? 6 రోజులు అయిపోయింది. ఇంకెక్కడున్నాయి రోజులు? సో టైం ఫ్రీడమ్ అనేటువంటిది ఇక్కడే కిల్ అయిపోతుంది. అదే మనం మై లైఫ్ స్టైల్లో తీసుకుందాం. ఎంఐ లైఫ్ స్టైల్లో తీస్తే మీరున్నారు ఇక్కడ ఆర్గనైజేషన్ 1, ఆర్గనైజేషన్ 2 రెండు గ్రూప్స్ వేశారు. ఆర్గనైజేషన్ 1లో ఒక పర్సన్ ఇంట్రడ్యూస్ చేశారు, 2లో ఒకరిని ఇంట్రడ్యూస్ చేశారు. ఇలా మీరు ఈ రెండే లెగ్గుల మీద పనిచేసుకుంటూ పోయారు, ఈ రెండే టీమ్స్ మీరు చేసుకుంటూ పోయారు. Weekly sales turn over bonus అనేటువంటిది 2,10,000 తీసుకునేంత వరకు మీరు ఏ లెగ్ ఓపెన్ చేయాల్సినటువంటి అవసరత లేదు, ఏ కండిషన్ ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి అవసరత లేదు, ఏ లెవెల్ రీచ్ అవ్వాల్సినటువంటి అవసరత లేదు, ఏ క్రైటీరియా ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి అవసరత ఎంత మాత్రము లేదు, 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 లేదు. ఎప్పటి వరకు? 2,10,000 రూపాయలు తీసుకునేంత వరకు వారానికి. అంటే వారానికి ఒక 2,10,000 అని అంటే నెలలో ఎన్ని వారాలు ఉంటాయి? 4 వారాలు ఉంటాయి. 8,40,000 వరకు ఏం లేదు, నో కండిషన్. అంత మాత్రమే కాకుండా పర్ఫార్మెన్స్ బోనస్ అనేది 2 లెగ్గుల్లోనే తీసుకోవచ్చు. లాయల్టీ బోనస్ అనేటువంటిది కూడా 2 లెగ్స్లోనే తీసుకోవచ్చు. అదేవిధంగా TDF team development fund అనేటువంటిది కూడా ఓన్లీ 2 లెగ్స్ ద్వారానే తీసుకోవచ్చు. ఎన్టీసీ క్లబ్ బోనస్ కూడా మీరు 2 లెగ్స్లోనే తీసుకోవచ్చు. ఓన్లీ 2 లెగ్స్లో ఎస్టీబీ సేల్స్ టర్నోవర్ బోనస్ అనేటువంటిది 2,10,000 వారానికి చొప్పున 8,40,000తో పాటు performance, loyalty, TDF, NTC club bonus అనేటువంటి అన్ని బోనస్లు కూడా మీరు కేవలం 2 అంటే 2 లెగ్గులు నడిపించడం ద్వారా తీసుకోవచ్చండి. ఇది ఓన్లీ సింగిల్ ఐడి గురించి చెప్తున్నాను నేను మీకు. ముందు చూద్దాం. ఓకే, మీరు చూడండి, ఇతర కంపెనీలలో లెవెల్స్ ఉంటాయి. మనం స్టార్ట్ అవుతాం, జాయినింగ్లో ఎలా జాయిన్ అవుతాం అంటే 3% 5% అని మనం జాయిన్ అవుతాం. మన తర్వాత పైన 6% ఉండొచ్చు, లేదా 8% ఉండొచ్చు, 9%, 12%, 15%, 18, 21, ఇలా పర్సంటేజెస్ అనేది పెరుగుతూ పోతుంది. అంటే మన టర్న్ ఓవర్ పెరుగుతూ ఉంటే దానికి తగ్గటువంటి పర్సంటేజ్ అనేది పెరుగుతుంది, అవునా? Okay. Each and every level reach అవ్వటానికి ఒక టార్గెట్ చేయాలి. ఇక్కడ ఒక టార్గెట్ ఉంది, దాన్ని ఫుల్ఫిల్ చేస్తూ మనం 21%కి మనం రీచ్ అవ్వాలి. కొన్ని కంపెనీలలో ఎలా ఉంటుంది, ఈ టైం లోపల చేస్తేనే మీరు అక్కడికి రీచ్ అవుతారు. ఈ టైం లోపు ఎలా ఒకళ్ళు చేయలేకపోతే మీరు 3, 6, 9, 12 నుంచి 12 దాకా వచ్చారు. 12th లెవెల్లో కనుక మీరు ఆ క్రైటీరియా ఫుల్ఫిల్ చేయలేకపోతే మీరు ఎక్కడికి వస్తారు? మళ్ళీ 3కి వస్తారు. ఇలాంటివి ఉన్నాయి. కొంతమంది ఉన్న దాంట్లో ఉండేటువంటి కంపెనీలు ఉన్నాయి, ఇలా నడుస్తున్నాయి. Okay, right. So for every level, for every achievement there is a criteria. Okay, so next చూద్దాం, నెక్స్ట్ స్లైడ్లోకి వెళ్దాం. సో ఉదాహరణకు ఆ విధంగా ఏ విధంగా మీరు ఇలా ఉన్నారు, 21%కి 3%లో జాయిన్ అయ్యి 21%కి వచ్చారు. 3%లో జాయిన్ అయ్యి కష్టపడుతూ ఎదుగుతూ ఎదుగుతూ ఆ అచీవ్మెంట్స్ అన్నీ చేస్తూ ఆ క్రైటీరియాస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తూ మీరు ఎక్కడికి వచ్చారు? 21%కి వచ్చారు. ఈ 21%కి వచ్చిన తర్వాత మీరు పిలవటానికి మీరు 21%లో ఉంటారు. కానీ మీ క్రింద ఒక పర్సన్ ఉన్నారు, 6 అనేటువంటి వ్యక్తి ఉన్నారు అనుకోండి, 6th person ఉన్నారు. అతను 18%లో ఉంటే మీరున్నది 21%. మీ 21లో 18 ఇతనికి ఇస్తారు. ఎందుకంటే మీ బిజినెస్లో 18% ఎవరికి పోవాలి? 18% ఆ లెగ్ నుంచి భాగస్వామి వచ్చింది కాబట్టి 18% ఇతనికి ఇచ్చి ఆ మిగిలినటువంటి ఆ 3% మీకు ఇవ్వడం జరుగుతుంది. చెప్పటానికి మీరు 21, మీకు వచ్చేది 3. ఈ 5 అనేవాడు చూడండి, ఇతను వచ్చేసి 15%లో ఉన్నాడు. ఇతని పైనుంచి మీకు వచ్చేటువంటి మార్జిన్ ఎంత? 6% వస్తుంది. ఇతన్ని ఈ 3 అనేటువంటి పర్సన్ ఉన్నాడు చూడండి, ఈ 3 అనేటువంటి పర్సన్ 18లో ఉన్నాడు. అతనికి మీకు గ్యాప్ వచ్చి 3% ఉంది, 3% వస్తుంది. ఇకపోతే దరిద్రము దారుణము ఎక్కడుంది అని అంటే ఈ 21%లో ఉంది చూడండి. మీరు 21లో ఉన్నాడు. ఈ నెంబర్ 1 అనేటువంటి వ్యక్తి కూడా నెంబర్ 1 అనేటువంటి వ్యక్తి కూడా 21లో ఉన్నాడు. సో 18లో 21లో 18 తీస్తే 3 మిగిలింది కాబట్టి 3 ఇచ్చారు. మరి 21లో 21 పోతే 0. మరి ఏం చేయాలండి? మరి నాకు ఇన్కమ్ రావట్లేదని మీరు అడిగారు అనుకోండి, దానికి నెక్స్ట్ ఒక మీటింగ్ పెట్టి మంచి భోజనం పెట్టి ఆ మీటింగ్లో మీకు ఒక కబురు చెప్తారు, దాన్నే చావు కబురు చల్లగా. అయ్యా నువ్వు సైడ్ వాల్యూమ్ చెయ్యాలి, నీకు డెప్త్లో కమిషన్ రావాలి, లేకపోతే నీకు ఇంకా ఎక్కువ కమిషన్ రావాలి, నీకు విడ్త్లో కమిషన్ రావాలి అంటే నువ్వేం చేయాలంటే అనేటువంటి విషయాన్ని అప్పటిదాకా కూడా రివీల్ చేయటం అనేటువంటిది జరగదు.
సో మంత్లీ వాల్యూమ్ టార్గెట్ ఉంటుంది ఇక్కడ, మంత్లీ వాల్యూమ్ టార్గెట్ ఉంటుంది. Most of the leaders don't lie. ఇక్కడ ఎవ్వరు కూడా అబద్ధాలు ఏం ఆడరు, కానీ నిజాన్ని మాత్రం దాచిపెడుతూ లేదా దాట వేస్తూ చెప్తారు. అక్కడే మొత్తానికి మోసం జరుగుతుంది, అక్కడే మొత్తానికి లాస్ జరుగుతుంది. నెక్స్ట్ ఇకపోతే 6 లెగ్గులతో అయిపోయిందని అనుకుంటారు, కానీ 6 లెగ్గులు కాదు. 6 లెగ్గులు ఫస్ట్ మీకు ఇంట్రడక్షన్లో మాత్రమే 6 లెగ్గులు, తర్వాత దాంట్లో ఉన్నటువంటి ప్లాన్ను బట్టి, ప్లాన్ బుక్లో ఉన్న ప్లాన్ను బట్టి 16 లెగ్గులు వేసుకోవాలా, 22 లెగ్గులు వేసుకోవాలా, 24 లెగ్గులు వేసుకోవాలా. ఇప్పటివరకు అయితే నాకు తెలిసినంత వరకు అంతవరకు ఉన్నాయన్నమాట డైరెక్ట్ లెగ్స్. ఓకే, సో ఏంటి 6వ లెగ్గు కాకుండా 7వ లెగ్ ఎందుకు అవసరం అంటే 21%లోకి వచ్చాడు కదా అతను. మరి 21% మీద నుంచి నీకు ఎక్స్ట్రా ఒక బోనస్ అనేటువంటి పేరు పెట్టి ఆ బోనస్ నీకు రావాలంటే నువ్వు సైడ్ ఒక లెగ్గు నుంచి ఇంత చేస్తే కానీ నీకు ఈ బోనస్ రాదు. మరి ఇతను చేసినటువంటి ఇతన్ని తీసుకొచ్చి ఇతన్ని 21% చేసింది ఎవరు? మీరే. అతను 25%, 21%కి వచ్చిన దాకా ఖర్చు పెట్టింది ఎవరు? టైం ఖర్చు పెట్టింది ఎవరు? అతనితో పాటు సర్వీస్ ఇచ్చింది ఎవరు? అతన్ని ఎడ్యుకేట్ చేసింది ఎవరు? మనమే, మీరే. మరి చేసిన తర్వాత ఇతని నుంచి నెక్స్ట్ 2 నెలల్లో, 3 నెలల్లో, 4 నెలల్లో, 5 నెలల్లో, 6 నెలల్లో అయ్యాక ఇతను 21%కి వచ్చాక అక్కడి నుంచి ఫ్రూట్ వస్తుందన్న టైంలో లేదు లేదు ఆ చెట్టు ఫ్రూట్ నువ్వు తీసుకోవాలి అని అంటే నువ్వు ఇంకో లెగ్ వేయాలి, లెగ్ వేసిన తర్వాతే ఇక్కడ నుండి తీసుకోవాలి అని అంటే అది న్యాయమా? బయట ఉన్నటువంటి ప్లాన్లు ఇలాగే ఉన్నాయి. మినిమం మంత్లీ బీవీ టార్గెట్ ఉంటుంది, సైడ్ వాల్యూమ్ నుంచి మినిమం మంత్లీ బీవీ ఉంటుంది. నెక్స్ట్ ఒక ఫస్ట్ లెవెల్ మీ కింద ఎవరైనా జాయిన్ అయితే దాన్ని ఫస్ట్ లెవెల్ అంటారు, దాని కింద లెవెల్ ఎవరైనా జాయిన్ అయితే దాన్ని సెకండ్ లెవెల్ అంటారు, దాని కింద ఎవరైనా లెవెల్లో జాయిన్ అయితే దాన్ని థర్డ్ లెవెల్ అంటారు, దాని కింద ఇంకెవరైనా జాయిన్ అయితే ఫోర్త్ లెవెల్ అంటారు. ఇలా ఓ 10th level ఉంది, 10 లెవెల్స్కి మించి కింద నుంచి రావాల్సినటువంటి బోనస్ రావాలి అని అంటే 8వ లెగ్ ఓపెన్ చేయాలి అని అంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే కండిషన్స్. ఒక నానుడు ఉంది, నెట్వర్క్ మార్కెటింగ్లో పైనోళ్ళకే డబ్బులు వస్తాయి కిందోళ్ళకి రావు అంటారు చూసారా, అది అక్షర సత్యం. అది ఇలాంటి కంపెనీలన్నిటినీ కూడా చూసిన తర్వాత వాళ్ళు నెట్వర్క్ మార్కెటింగ్కి ఆ పేరు పెట్టారు, ఊరికినే ఏం పెట్టలా. సో ఇట్లాంటి కండిషన్స్ ఉన్నాయి. మై లైఫ్ స్టైల్లో నథింగ్ డూయింగ్, అన్నీ ఏమీ లేవు. ఈ ర్యాట్ రేస్ ఉంది. ఈ ప్రక్రియ అంతట్లో ఈ లెగ్గులు వేయటం, సైడ్ వాల్యూమ్స్ మెయింటైన్ చేయటం, మంత్లీ బీవీ టార్గెట్స్ మెయింటైన్ చేయటం, వీటన్నిటిలో ఏంటంటే ర్యాట్ రేస్లో మనం తిరుగుతూ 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 ఉంటాం. చూడండి, ఇది అసలు ఎండ్ అవ్వనటువంటి ర్యాట్ రేస్. ఇది ఆగదు, ఇది ఆగదు. అటు ఇటుకి ఇటురికి ఇటురికి అటురికి అటురికి ఇటురికి మనం ఆయాసపడటం తప్పితే ఆగటం అనేటువంటిది జరగదు. టెన్షన్, మంత్లీ టార్గెట్ల టెన్షన్ ఎంత ఉంటుందనంటే ఈ మంత్ అయిపోతుంది, ఈ నెల అయిపోతుంది, ఈ రోజు లాస్ట్ మంత్ ఎండ్ అనగానే వాళ్ళ టార్గెట్ టెన్షన్ చూడాలి, విపరీతమైనటువంటి టెన్షన్ గురవుతూ ఉంటారు. మరి ఎవరికైనా చెప్పగలరా అంటే ఎవరికి చెప్పలేరు. డౌన్ లైన్ దగ్గర ఏడవగలరా అంటే ఏడవలేరు. బంధువుల దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర ఏడవగలరా అంటే ఏడవలేరు. ఎందుకు అనంటే వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందనంటే గొంతులో ఇరుక్కుపోయినటువంటి చేప ముళ్ళు మింగిన వాడి పరిస్థితి ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మింగలేరు, కక్కలేరు. కింద డౌన్ లైన్కి చెప్పలేరు, అటు అప్ లైన్కి అనలేరు, అదేవిధంగా బంధుమిత్రులకి చెప్పుకోలేరు. ఎందుకనంటే నిన్న ఆ బంధుమిత్రుల దగ్గరే ఈ బిజినెస్ గురించి గొప్పగా కోతలు కోసుంటారు. డౌన్ లైన్ దగ్గర ఎలా చెప్పలేరు, ఎందుకంటే వాళ్ళకి ఈ విషయం తెలిస్తే వాళ్ళు ఇమీడియట్లీ మానేస్తారు. సో కాబట్టి పరిస్థితి ఎలా అయిపోయింది అని అంటే మింగలేక కక్కలేక ఉన్నటువంటి పరిస్థితి లాగా అయిపోతుంది. చూడండి, My lifestyle global private limited ఉంది, మన కంపెనీ ఉంది. ఇందులో మీరు జాయిన్ అయ్యారు, మీరు 12%. మీరు ఏ అనేటువంటి వాడిని జాయిన్ చేశారు ఆర్గనైజేషన్ 1లో, అతనికి 12%. మీరు ఆర్గనైజేషన్ 2లో బి అనేటువంటి వ్యక్తిని జాయిన్ చేశారు, అతనికి 12%. నో లెవెల్స్, ఇక్కడ లెవెల్స్ అనేటువంటిది ఏమీ లేవు. No senior junior, all are equal. సీనియర్కి ఒక పర్సంటేజ్, జూనియర్కి ఒక పర్సంటేజ్, నథింగ్, అట్లాంటిది ఏం లేదు. నో టార్గెట్స్, అసలు టార్గెట్స్ అనేటువంటివి లేనే లేవు. మనం ఇన్కమ్ సంపాదించుకోవడానికి మనమంతటా మనం వస్తుంటే ఒక బెస్ట్ ఇన్కమ్ ఆపర్చునిటీ ప్లాన్ అదైనప్పుడు దానికి వాళ్ళు మనకు టార్గెట్ పెట్టాల్సిన అవసరం ఏముంది? మనకు మనం పెట్టుకొని మనం చేసుకుంటాం కదా. మనం వచ్చేదే ఇన్కమ్ సంపాదించడానికి, అట్లాంటప్పుడు వాళ్ళు ఎందుకు పెట్టాలి టార్గెట్స్? సో my life స్టైల్లో అటువంటి టార్గెట్స్ అనేటువంటిది లేవు. Okay, so team organisation 1, organisation 2 weekly sales STB bonus అనేటువంటిది 2,10,000 తీసుకోవచ్చు. జాయినింగ్, రీపర్చేస్ బోత్ ఇంక్లూడెడ్. రీపర్చేస్కి ఒక బీవీ, జాయినింగ్కి ఒక బీవీ, రీపర్చేస్కి ఒక మ్యాచింగ్, జాయినింగ్కి ఒక మ్యాచింగ్, ఇట్లాంటివి ఏమీ లేవు. నో టార్గెట్స్, హ్యాపీగా టెన్షన్ ఫ్రీగా చేసుకునేటువంటి business, high performance product, result oriented ప్రోడక్ట్తో. So ఒకసారి మనం యూనిక్ పాయింట్స్ అన్ని మనం ఒకసారి ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటి అన్ని చూద్దాం. Unique selling points, 2 direct enough, 2 లెగ్గలు చాలు డైరెక్ట్గా 2,10,000 పర్ వీక్ తీసుకోవడానికి. నో సీనియర్ జూనియర్, ఇక్కడ సీనియర్ జూనియర్ అంటూ వేరియేషన్స్ అనేటువంటిది లేదు. కమిషన్కి రకరకాల రూల్స్ పెట్టి ఆపేసేటువంటి ఆ దిక్కుమాలిన కండిషన్స్, స్టార్ గుర్తులు పెట్టి చిన్నగా రాసేటువంటి అక్షరాలు లాంటివి ఇక్కడ లేవు. No different percentage, different percentage, నీది ఈ పర్సంటేజ్, నాది ఈ పర్సెంట్, నా పైన ఉన్నది ఈ పర్సంటేజ్ అనేది లేదు. All are equal 12%. No business volume targets, business volume ఇంత చేయాలి, సైడ్ వాల్యూమ్ ఇంత చేయాలి, టార్గెట్స్ అనేటువంటిది ఏవి లేవు. క్యారీ ఫార్వర్డ్ సిస్టమ్, మనం ఒకవైపు ఈ నెల బిజినెస్ నడిచింది, రెండో వైపు నడవలేదు, నెక్స్ట్ మంత్ చేస్తే వస్తుందో రాదో అనేటువంటి భయం లేదు, ఎప్పుడూ అది అలాగే ఉంటుంది, జీరో అనేటువంటిది అవ్వదు. అన్లిమిటెడ్ డెప్త్, కిందకి ఎంత డెప్త్కు పోయినా 100 ఐడీలు, 1000 ఐడీలు, 10,000 ఐడీలు, 1,00,000 ఐడీలు డెప్త్ పోయినా అక్కడ జరిగేటువంటి ఒక సింగిల్ బీవీ పైన అయినా సరే మన ఇన్కమ్ అనేటువంటిది మనకు పైకి రిఫ్లెక్ట్ అయ్యి వచ్చేస్తుంది. జాయినింగ్ అనేటువంటిది జస్ట్ 3500 బీవీ చేస్తే మనం యాక్టివ్ బిజినెస్ పర్సన్గా మనం ఎంచబడతాము. Then next వచ్చేసి అక్కడ నుంచి ప్రతిదీ కూడా రీపర్చేస్ కింద కేటాయించి ఎక్స్ట్రా బోనస్లు ఇవ్వడం జరుగుతుంది. Okay, 12% on matching for all. చూడండి, మల్టిపుల్ ఐడీస్ బెనిఫిట్ ఇంతకు ముందు నేను చెప్పాను, ముందు 2 స్లైడ్స్ ముందు ఒక్క ఐడి గురించి చెప్తున్నానని. మీరు ఒక పాన్ కార్డు ఉన్నట్టయితే మై లైఫ్ స్టైల్లో 3 ఐడీలు ఎంటర్ చేసుకోవచ్చు. 3 ఐడీలు మీరు 3 బిజినెస్ సెంటర్స్ నడిపించుకోవచ్చు. మీరు ఇక్కడ ఉన్నారు, మీరు ఆర్గనైజేషన్ 1లో ఒక ఐడి వేశారు, ఆర్గనైజేషన్ 2లో ఒక ఐడి వేశారు. సో వీక్లీ మీ ఐడి మెయిన్ ఐడికి వచ్చేసి 2,10,000 తీసుకోవచ్చు. ఆర్గనైజేషన్ 1లో ఉన్నటువంటి మీ ఓన్ ఐడికి 2,10,000 తీసుకోవచ్చు. ఆర్గనైజేషన్ 2లో ఉన్నటువంటి మీ ఓన్ ఐడికి 2,10,000 తీసుకోవచ్చు వీక్లీ. 3 ఐడీలు కలిపితే మంత్లీ 25,20,000 రూపాయలు ఇన్కమ్ తీసుకోవచ్చు. జీరో కండిషన్, ఏ కండిషన్ లేకుండా, ఏ సైడ్ వాల్యూమ్ లేకుండా, ఏ బీవీ టార్గెట్స్ లేకుండా, మంత్లీ బీవీ టార్గెట్స్ లేకుండా, ఈ జిమ్మిక్స్ ఏవి లేకుండా, గిమ్మిక్స్ ఏమీ లేకుండా, ఈ ఏమంటారు సర్కస్ ఫీట్స్ ఏవి లేకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా? సో కాబట్టి ఇది మై లైఫ్ స్టైల్లో మాత్రమే సాధ్యం. ఒక వర్త్ఫుల్ ప్రోడక్ట్ అందిస్తూ, result oriented product, research based product అందిస్తూ మనకి ఇంత ఇన్కమ్ ఇస్తున్నటువంటి company one and only my lifestyle అనేటువంటిది చెప్పక తప్పదు. సో అదండి ఈ దీంట్లో ఉన్నటువంటి ఒక 2-3 పాయింట్స్. నెక్స్ట్ ఇంకో కొన్ని పాయింట్తో మీ ముందుకు వస్తాను. సో మీరు ఒకవేళ my life style global private లిమిటెడ్లో ఈ పాయింట్స్ మీకు నచ్చి మీరు ఎక్కడైనా ఉండి ఈ బాధలు పడుతూ ఉంటే, వీటి వల్ల ఇబ్బంది పడి network marketing మానేసి ఉంటే, ఎక్కడైనా చేస్తూ ఉంటే మీకు నో ప్రాబ్లం, మిమ్మల్ని అక్కడ వదిలేసి ఇక్కడ రమ్మని నేను చెప్పను. మీరు ఈ బాధలు పడలేక మానేసి ఉంటే కనుక మీరు ఖచ్చితంగా నన్ను సంప్రదించండి. నా పేరు జాన్సన్, కాంటినెంటల్ టీమ్ కోఆర్డినేటర్. కంపెనీలో లెవెల్ ప్రకారంగా అంటే 5 కోట్ల బీవీ, ఆర్గనైజేషన్ 1లో 5 కోట్ల బీవీ, ఆర్గనైజేషన్ 2లో 5 కోట్ల బీవీ చేసినటువంటి వ్యక్తిని కాంటినెంటల్ టీమ్ కోఆర్డినేటర్ అంటారు. ప్లస్ స్టార్ పెరల్. అలాగే ఈ బిజినెస్ని గత 11 సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఈ బిజినెస్ తప్ప ఇంకో బిజినెస్ అనేటువంటి దాని జోలికి పోయినటువంటి వ్యక్తిని నేను. నా నెంబర్ వచ్చేసి 9603868283, 9603868283. నిన్న మొన్నటి వరకు అంటే పోయిన నెల వరకు కూడాను my lifestyle global private limited అనేటువంటి కంపెనీ ఆంధ్ర తెలంగాణలో అఫీషియల్గా లేదు, ఇప్పుడు అఫీషియల్గా ఆంధ్ర తెలంగాణలో వర్క్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ టీం స్ప్రెడ్ చేయడానికి ప్రతి మండలం నుంచి, ప్రతి జిల్లా నుంచి లీడర్స్ని మేము చూస్తున్నాం. ఒకవేళ మీరు ఒక మంచి కంపెనీ కావాలి, ఒక సక్సెస్ అవ్వాలి, నేను చాలా కాలం నుంచి నెట్వర్క్ మార్కెటింగ్లో ఫెయిల్యూర్గా మిగిలిపోయాను, నేను మంచి విధానాల్లోనే చేశాను, నాకు సరైన కంపెనీ దొరకలేదు, సరైన కంపెనీ దొరికితే నేను సరైన విధానాల్లో చేసి సక్సెస్ అవుతాననేటువంటి పట్టుదల మీకుంటే మీకోసమే ఈ కంపెనీ. ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ చేయండి. మీకు ఒక మంచి మిమ్మల్ని ఒక మంచి టీంలో నేను ఇంట్రడ్యూస్ చేసి సపోర్ట్ ఇచ్చి చక్కగా మీ గోల్స్ రీచ్ అయ్యే విధంగా నేను సపోర్ట్ ఇచ్చి సక్సెస్ అనేటువంటి రూట్లో మిమ్మల్ని నడిపించడం జరుగుతుంది. Thank you very much. Thank you.